జీవితం అంటే మీకు భయం. ఎందుకంటే మీకు మరణం అంటే భయం. అందుకే ఎలా మరణించాలో మీకు నేను బోధిస్తాను. అప్పుడు మీకు మరణ భయం పూర్తిగా పోతుంది. దానితో మీరు హాయిగా జీవించగలుగుతారు. జీవితం అంటే మీకు భయం. ఎందుకంటే మీకు మరణం అంటే భయం. అందుకే ఎలా మరణించాలో మీకు నేను బోధిస్తాను. అప్పుడు మీకు మరణ భయం పూర్తిగా పోతుంది. దానితో మీరు హాయిగా జీవించగలుగుతారు. నన్ను అపార్థం చేసుకోకండి. నేను జీవితానికి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. అలా నేను ఎలా మాట్లాడగలను? నేను జీవితాన్ని పిచ్చిగా ప్రేమించే మనిషిని. అందుకే నేను మరణాన్ని కూడా పిచ్చిగా ప్రేమిస్తున్నాను. మరణం జీవితంలో ఒక భాగం మాత్రమే. మీరు జీవితాన్ని పూర్తిగా ప్రేమిస్తున్నట్లయితే మరణాన్ని ఎలా కాదనగలరు? మీరు మరణాన్ని కూడా ప్రేమించాలి. మీరు ఒక పువ్వును గాఢంగా ప్రేమిస్తే అది వాడిపోవడాన్ని కూడా మీరు ప్రేమించాలి. మీరు ఒక స్త్రీని గాఢంగా ప్రేమిస్తే ఆమె వార్ధక్యాన్ని, చివరికి ఆమె మరణాన్ని కూడా మీరు ప్రేమిస్తారు. వార్ధక్యం ఆమె జీవితంలో ఒక భాగం మాత్రమే. అది లోపల నుంచి వస్తుంది కానీ బయట నుంచి రాదు. అందమైన ఆమె ముఖం ఇప్పుడు ముడతలు పడింది. మీరు ఆ ముడతలను కూడా ప్రేమిస్తారు. అలాగే మీరు ఒక పురుషుని ప్రేమిస్తారు. అతని జుట్టు నెరిసింది. మీరు దానిని కూడా ప్రేమిస్తారు. ఆ తెల్ల జుట్టు ఏదో యాదృచ్ఛికంగా బయట నుంచి వచ్చినది కాదు.
నల్ల జుట్టు తెల్ల జుట్టుగా మారడం ద్వారా జీవిత గమనం స్పష్టమవుతోంది. మీరు అతని తెల్ల జుట్టును తిరస్కరించకుండా దానిని కూడా ప్రేమిస్తారు. ఏదో ఒకరోజు అతడు మరణిస్తాడు. మీరు దానిని ప్రేమిస్తారు. ఎందుకంటే ప్రేమ అన్నింటినీ ప్రేమిస్తుంది. ప్రేమకు ప్రేమించడం ఒక్కటే తెలుసు కాబట్టి అది మృత్యువును కూడా ప్రేమిస్తుంది. అందుకే నేను కూడా మీతో మీరు మృత్యువును కూడా ప్రేమించండి అని అంటూ ఉంటాను. ఎందుకంటే మీరు మృత్యువును ప్రేమించగలిగితే జీవితం ఎలా ఉన్నా దానిని ప్రేమించడం మీకు చాలా సులభమవుతుంది. మీరు మృత్యువును ప్రేమించడంలో ఎలాంటి సమస్య ఉండదు. మీరు దేనినో అణిచేస్తున్నారు, అదే అసలు సమస్య. కారణం మీకు జీవితం అంటే భయం. ఆ అణచివేత అనేక దుష్పరిణామాలకు దారితీస్తుంది. అలా మీరు ప్రతిదానిని అణిచేస్తూ ఉంటే ఏదో ఒకరోజు మీరు మీ రసానుభూతులన్నింటినీ కోల్పోతారు. అలవాటుగా మారిన తీవ్రమైన ఆ అణిచివేత పెద్ద రోగంలా మారుతుంది. దానితో మీరు దేన్నైనా వికృతంగా, పరమ చండాలంగా మార్చగలరు. దానివల్ల మీరు మరీ వికృతమైన పరమ చండాలమైన జీవితాన్ని ఎంచుకునే అవకాశమే చాలా ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మీలోని భయం ఎంత తీవ్రంగా ఉంటుందంటే మీరు మీ చైతన్యాన్ని కోల్పోయి దాదాపు పిచ్చివారైపోతారు. అలా జరగకముందే మీరు మీ జీవితంలోకి చాలా నిదానంగా, చాలా ప్రశాంతంగా ప్రవేశించండి. ఎందుకంటే ఈ జీవితం మీది. దానిని మీరు చక్కగా ప్రేమిస్తూ అన్ని విషయాలు తెలుసుకుంటూ మీరు మీరుగానే ఉండండి. అంతేకాని మీరు ఒక అపరాధిగా ఎప్పుడూ భావించకండి. ప్రకృతి మీకు ప్రసాదించిన మీ మౌలిక ప్రవృత్తులే మీరు చేరుకునే గమ్యానికి దారి చూపిస్తూ మీకు కావలసినవన్నీ చేస్తూ ఉంటాయి. ఈ జీవితం శరీరానికి సంబంధించిన భౌతికపరమైన జీవితం మాత్రమే కాదని, దాని వెనకాల ఎంతో ఉన్నతమైన జీవితం దాగి ఉందని నాకు తెలుసు.
జీవితానికి వ్యతిరేకంగా జీవిస్తే దాని వెనకాల ఉన్న ఎంతో ఉన్నతమైన జీవితాన్ని మీరు ఎప్పటికీ తెలుసుకోలేరు. కానీ మీరు మీ జీవితాన్ని పూర్తిగా అనుభవించడం ద్వారా మాత్రమే దాని వెనకాల దాగి ఉన్న అత్యుత్తమమైన జీవితాన్ని మీరు తెలుసుకోగలరు. క్రైస్తవం కాలకూట విషం. Christianity the deadliest poison. హిందువులారా, కనీసం ఇప్పుడైనా కళ్ళు తెరవండి. క్రైస్తవ మత ప్రలోభాలకు ఏమాత్రం బలికాకండి. ఎందుకంటే క్రిస్టియానిటీ the deadliest poison, క్రైస్తవం కాలకూట విషం. దీని గురించి మరింత వివరంగా తెలుసుకోవాలనుకుంటే చదవండి క్రైస్తవం అండ్ జెన్ పుస్తకం. ఈ పుస్తకంలోని వివరాలన్నీ కాలకూట విషం లాంటి క్రైస్తవ మతం మానవాళికి చేసిన ఇంకా చేస్తున్న దురాగతాలపై ఆచార్య osho రజనీష్ గారు చేసిన ప్రసంగాల సంకలనమైన క్రిస్టియానిటీ the deadliest poison అనే పుస్తకం నుంచి సేకరించినవే. కాబట్టి తప్పక చదవండి క్రైస్తవం కాలకూట విషం అండ్ జెన్ విషాలకు విరుగుడు అనే పుస్తకం.